ప్రకటించారు కాబట్టి దానికి 12వ తారీఖు నాడు, ఇంకా రేపు లేదు ఎల్లుండి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు కిషన్ రెడ్డి సార్. ఈ జీవితంలో మనం ఎప్పుడు నోటితో మాజీ ఎమ్మెల్యే అనలేదు. ఇంకా మన ఎమ్మెల్యే గారు, మన జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి సార్.
నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం! మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వం! క్యామ మల్లేశ్ నాయకత్వం! కారు గుర్తుకే! కారు గుర్తుకే! జై తెలంగాణ! జై తెలంగాణ!
పార్లమెంటు భారత రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా క్యామ మల్లేష్ గారిని పార్టీ అధినేత కేసీఆర్ గారు ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున కార్యకర్తలలో ఒక ఉత్సాహం అనేటటువంటిది వచ్చింది. దానికి భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని కొరకు సమాయత్తంగా ఈరోజు ఇబ్రహీంపట్నం మండల పార్టీ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యవర్గ సమావేశంలో ఏ రకంగా ఈ యొక్క 12వ తారీఖు సమావేశాన్ని విజయవంతం చేయాలి, ఏ రకంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల కోసం సమాయత్తం కావాలి, ఏ రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలనేటటువంటి విషయాల మీద మేము విస్తృతంగా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. పెద్దలు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి సారథ్యంలో అభ్యర్థి క్యామ మల్లేష్ గారి గెలుపు కోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలనేటటువంటి ఏకాభిప్రాయంతో అందరం కూడా ముందుకు రావడం జరిగింది. 12వ తారీఖు జరిగేటటువంటి సమావేశాన్ని విజయవంతం చేయడంతో పాటు ప్రజల్లోకి విస్తృతంగా పోయి గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా మంచి పనులు జరిగినాయి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా కరువు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా కరెంటు పోయింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజలను మభ్యపెడతా ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి మా యొక్క మండల పార్టీ కార్యవర్గ సమావేశం ఏకగ్రీవంగా కాకుండా 10,000 రూపాయలు కేసీఆర్ రైతు బంధు ఇస్తే మేము 15,000 ఇస్తామన్నారు. ఆ 10,000 రూపాయలు కూడా ఈరోజు సగం మంది కూడా చక్కగా అందినటువంటి పాపాన పోలేదు. అదే రకంగా రైతు కూలీలకు 12,000 ఇస్తామన్నారు ఏడాది, ఒక్క రైతు కూలీ కూడా ఈరోజు వరకు అందలేదు. అదే రకంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామన్నారు రైతు భరోసా కింద. ఈ రోజు వరకు ఒక్క కౌలు రైతు కూడా ఆ యొక్క 15,000 రూపాయలు అందినటువంటి పాపాన పోలేదు. ఆ రకంగా 1,00,000 రూపాయలు మేము ఏదైతే కళ్యాణ లక్ష్మి 1,00,116 రూపాయలు కేసీఆర్ ఇచ్చిండో, ఆయన 1,00,116 రూపాయలు ఇచ్చుడైంది. ఆ 1,00,116 రూపాయలతో పాటు మేము తులం బంగారం కల్పిస్తామన్నారు. తులం బంగారం ఏమో కానీ ఈసం బంగారం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పాపాన్ని ఇప్పటి వరకు పోలేదు. ఆ రకంగా మేము 2,000 రూపాయల పెన్షన్ ఇస్తే వాళ్ళు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఆ ఇచ్చేటటువంటి 2,000 రూపాయల పెన్షన్ కూడా సకాలంగా వాళ్ళు ఇస్తున్నటువంటి పాపాన పోలే. 4,000 రూపాయల పెన్షన్ ఎవరికి రాలే. వికలాంగులకు మేము 6,000 రూపాయలు కాదు కదా, ఆ 4,000 రూపాయలు కూడా సక్కంగా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఏ హామీని తీసుకున్నా ఇప్పటికీ ఏదైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ మీరు పోయి తీసుకొచ్చుకోండి, ఎమ్మటే డిసెంబర్ 9 తారీఖు నాడు మాఫీ చేస్తామన్నారు. డిసెంబర్ 9 తారీఖు అయిపోయి 4 నెలలు అయింది. ఈ రోజు వరకు 2 లక్షల రుణమాఫీ కాదు కదా, 2,000 రూపాయల రుణమాఫీ కూడా జరిగినటువంటి పాపన పోలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ మోసం చేసేటటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ మభ్యపెట్టేటటువంటి పార్టీ, 60 సంవత్సరాల పార్టీ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజలను వంచినటువంటి కాంగ్రెస్ పార్టీ, 1200 బలిదానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, 1200 మంది చావులకు కారణమైంది కాంగ్రెస్ పార్టీ, 369 మంది విద్యార్థి వీరులను 1969 తెలంగాణ ఉద్యమంలో కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణను ఈ ప్రాంతాన్ని 60 సంవత్సరాల పాటు మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణను సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులలో ఒక్క ఓటు కూడా ఈ ప్రాంతం నుంచి చేయొద్దు అనేటటువంటి అభిప్రాయంతో మేము జనాల దగ్గరికి విస్తృతంగా పోవాలనేటటువంటి ఆలోచనతో మేము అందరం కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. కాబట్టి పోయిన ఎలక్షన్లల్లో ఏదో కేసీఆర్ కంటే ఇంకా మంచిగా చేస్తాడేమో, కేసీఆర్ కంటే ఇంకో రూపాయి ఎక్కువ ఇస్తాడేమో, కేసీఆర్ కంటే ఇంకా బ్రహ్మాండంగా చేస్తాడేమో అని ఆశపడి జనాలు మోసపోయి ఓట్లు వేసిండ్రు. దయచేసి ఆ మోసాన్ని గ్రహించుకొని ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామనేటటువంటి అభిప్రాయానికి ఆల్రెడీ ప్రజలు వచ్చారు. కాబట్టి మేము ధైర్యంగా రెట్టించిన ఉత్సాహంతో ఇలా ప్రజల దగ్గరికి పోవాలనే ఆలోచనతో మేము అందరం కూడా ముందుకు పోతా ఉన్నాం. అభ్యర్థిగా కూడా క్యామ మల్లేష్ గారిని ఈ ప్రాంతం నుంచి ప్రకటించడం అనేటటువంటి జరిగింది. ఆయన ఒక మంచి అభ్యర్థి. మిగిలిన ఇద్దరు కాంగ్రెస్ పార్టీతో బీజేపీతో పోల్చుకుంటే వాళ్ళిద్దరికంటే కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఉన్నటువంటి అభ్యర్థి క్యామ మల్లేష్ గారు బడుగు బలహీన వర్గాల గొంతుగా రేపటి రోజు భువనగిరి పార్లమెంట్లో భువనగిరి అభ్యర్థుల, భువనగిరి ప్రజల యొక్క గొంతును ఇవాళ దేశవ్యాప్తంగా వినిపించగలిగేటటువంటి సత్తా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ క్యామ మల్లేష్ గారు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, బీజేపీ పార్టీ కోటేసినా కాంగ్రెస్ పార్టీ కోటేసినా వాళ్ళ నాయకత్వం అంతా ఢిల్లీలో ఉంటుంది, వాళ్ళ నాయకత్వం అంతా కూడా ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే ఇక్కడనే నాయకత్వం ఉంటుంది, ఇక్కడనే ప్రజలనే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఇక్కడి నాయకులకు తెలంగాణ ప్రజల గొంతుకగా ఉండేటటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రజలందరూ కూడా మనవి చేస్తూ, రానున్న ఎన్నికల కోసం మేము మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, బంటిబాబు గారి నాయకత్వంలో, మల్లేశన్న గారి నాయకత్వంలో, ఈ జిల్లాలో సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పేసి మా మండల కార్యవర్గం ఏకగ్రీవంగా తీర్మానించిందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.